హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ ఎప్పుడు చెప్తున్నట్టుగానే. సో అలాగే మన ఇన్స్టా పేజ్ చూసి మన షాప్ దగ్గరికి అయితే వచ్చి ఇచ్చారండి హారిక గారు. ఫస్ట్ టూ బ్లౌజెస్ మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఎలాంటి ఫ్యాబ్రిక్ మీద వేయమన్నారంటే ఫస్ట్ చూడండి, ఇలాంటి మెటీరియల్ తీసుకొచ్చి దీని మీద వేయమని చెప్తే నేనైతే అసలు అస్సలు వద్దండి దీని మీద, ఎందుకంటే అంత ఇదే షైనీగా ఉండి మొత్తం ఇదే మనకి డామినేట్ చేస్తుంది అనమాట. సో ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు మాత్రం దయచేసి కస్టమర్స్ అయినా మీరు అవాయిడ్ చేసేయండి. ఎంచక్క ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని వేస్తే అసలు డిజైన్ ఎంత బాగుందో మీకు షేర్ చేస్తాను. అసలు తను ఏమన్నారంటే దీని మీద వేసేసేయండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చేసింది కాబట్టి ఇలా బంచ్ లాగా ఇక్కడ బార్డర్ మీద షోల్డర్ దగ్గర నుంచి బంచ్ వచ్చేస్తుంది కదా, అలాగా మీరు వేయండి అన్నారు. సో నేను అన్నాను, ఏమండి ప్లీజ్ ఇలాంటి దాని మీద అసలు వద్దండి, కనిపించదు, ప్లస్ క్లాత్ కూడా కొంచెం డెలికేట్గా ఉందన్నమాట, ఎక్కువ మనకి పిగిలిపోయే అవకాశం ఉంటాయి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అండి. టిష్యూ టైప్వి ఎక్కువ కాలం మన్నవు కూడా. మనం ఏంటంటే ఓకే కస్టమర్ దీని మీద వేయమన్నారు కదా మనం వేసేద్దాం అనుకొని వేసేస్తే మాత్రం అది వేస్ట్ అని ఒక వన్ టైం టూ టైమ్సే యూజ్ అవుతుంది అనమాట. లైఫ్ అండ్ లైఫ్ లాంగ్ అనేది మనకి, అంటే లైఫ్ లాంగ్ అంటే ఎక్కువ మనకి మన్నిక ఉండదు అనమాట ఈ టైప్ వేస్తే. సో ఈ దీని మీద ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మీద వేస్తే మాత్రం అనవసరం అండి. నేను ఇంకేం చేశానంటే ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంటానండి, ఈ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని సో ఇంకా నేను డిజైన్ చేద్దా చేస్తాను, అప్పుడు చాలా బాగుంటుంది, వర్క్ అనేది బాగా కనిపిస్తుంది అని చెప్పాను. ఇంకా సో ఓకే అన్నారు, ఎందుకంటే శారీ కూడా సేమ్ కలరే అన్నారు. సో ఇంకా కలర్ కాంబినేషన్స్ మనకి గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీ, ఇంకా లైట్గా ఇది అదే లైట్ లావెండర్ షేడ్ కూడా మిక్స్ అయిందనమాట. సో దీనికి నేను సేమ్ ఈ బార్డర్ కలర్ ఉంది ఫ్యాబ్రిక్ తీసేసుకొని చూడండి ఎగ్జాక్ట్గా సేమ్ కలర్ తీసేసుకుంటానండి. మీరు ఎవరైనా ఇలాంటి మెటీరియల్స్ వచ్చినప్పుడు అవాయిడ్ చేసి నన్ను తీసేసుకోమన్నా నేను చక్కగా తీసేసుకొని వర్క్ అయితే చేసి మీకు ఇస్తానండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఎక్కువగా నేను సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, అలాగే అక్కడక్కడ లావెండర్ షేడ్ యూజ్ చేశాను అనమాట. అసలు అదిరిపోయిందండి, మీరే చూస్తున్నారు కదా, నేను చెప్పడం కాదు కానీ. సో ఇంకా హ్యాండ్స్ అయితే సూపర్గా వచ్చాయన్నమాట. ఇలా షోల్డర్ దగ్గర నుంచి బంచ్ లాగా వస్తుంది, కింద లైన్ లాగా వద్దన్నారు, సింపుల్గా చాలు అన్న అన్నారనమాట. సో నాకేమనిపించింది అంటే కట్ వర్క్ లైన్ ఇచ్చేద్దాం, అప్పుడు బాగుంటుంది కదా, లుక్ అనేది కొంచెం ట్రెండీ లుక్ వచ్చేస్తుంది. సో ఇంక నేను ఇలా కట్ వర్క్ లైన్ అయితే ఇచ్చేసానండి. బాగుంది కదా, మొత్తం జరీనే యూస్ చేయడం వల్ల మంచి షైనింగ్ అయితే అవుతుందండి అసలు డిజైన్. కింద కావాలనుకుంటే షోల్డర్ అదే కింద లైన్ లాగా ఇచ్చేసేది, సేమ్ నెక్ ఎలా వచ్చిందో నెక్ కూడా చాలా హెవీగా వచ్చింది, చూస్తున్నారు కదా. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. బ్యాక్ కూడా బూటీస్ ఇచ్చేసి ఇలా లావెండర్ షేడ్ ఇచ్చేసి బూటీస్ పెట్టేశాను అనమాట.
సో హ్యాండ్కి కింద లైన్ ఇలా ఎలా వచ్చిందో సేమ్ లైన్ మనం హ్యాండ్ పార్ట్కి వేసేయచ్చు అనమాట. సో ఇలా డిజైన్ చేసాం ఫస్ట్ డిజైను. సో గమనించండి ఎవరైనా సరే, ఫ్యాబ్రిక్ మాత్రం ఇప్పుడు చాలా మటుకు ఈ టైప్ వస్తున్నాయండి ఫ్యాబ్రిక్స్, ఇట్లా టిష్యూ టైప్ ఇచ్చేస్తున్నారనమాట. శారీస్ ఏమో వేలల్లో ఉన్న కాస్ట్ అనేది కొంచెం వేలల్లో ఉన్నా కూడా ఫ్యాబ్ బ్లౌజ్ పీస్ మాత్రం డెలికేట్గా కొంచెం మనకి టిష్యూ టైప్లో వచ్చేస్తున్నాయి. మరి ఇంకేం చేయలేం కాబట్టి మనం ఒక two hundred two fifty rupees పెట్టుకుంటే హాఫ్ పట్టు లాగా ఇలా వస్తాయి. లేదు అంటే జాస్మిన్ పట్టు అని మనకి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది, ఫోర్ ఎయిటీ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి అన్నమాట. సో అది కావాలనుకున్న వాళ్ళు అదైనా తీసుకోవచ్చు. సో ఫస్ట్ డిజైన్ ఇదండి, మనం దీనికి బదులు ఈ ఫ్యాబ్రిక్ని వేసాం. సెకండ్ డిజైన్ కూడా మీకు బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఎక్కడ పెట్టానండి బ్లౌజ్ పీస్, ఉండండి ఒక్క నిమిషం. నెక్స్ట్ బ్లౌజ్కి ఫ్యాబ్రిక్ చూడండి ఇలా వచ్చిందనమాట. సో తనేమనుకున్నారంటే హారిక గారు దీని మీద ఎటు బుటాస్ వచ్చాయి వర్క్ కనిపించదని చెప్పేసి సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ తను తీసుకొచ్చేసారు. సో మన ఇన్స్టా పేజ్ చూసండి, రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అనమాట. కొంచెం చూడండి అర్జెంటుగా కావాలి అని చెప్పేసరికి ఇంకా మనం ఇంకా చేసేసి ఇచ్చేస్తున్నాం అనమాట. కొంచెం అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఇంకా తప్పదు కదా. సో ఇంకా రిక్వెస్ట్ చేశారనమాట, కొంచెం ఎలాగైనా ఇవ్వండి మీ వర్క్స్ రెగ్యులర్గా నేను ఫాలో అవుతున్నాను అని చెప్తున్నారనమాట. సో ఇంకా ఓకే అండి అని చేసేసి ఇప్పుడు రెడీ చేస్తాను, వచ్చి తీసుకువెళ్ళిపోతారనమాట. So thank you so much అండి హారిక గారు. మన వైజాగ్లోనే తాటిచెట్లపాలెం దగ్గర అక్కడ ఉంటా అన్నారు, ఉంటారని చెప్పారనమాట. కానీ చాలామంది అండి మన ఇన్స్టా కానీ యూట్యూబ్ చూసి మనకి కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ చేసి షాప్ ఎక్కడ అని అడ్రస్ అడిగి డైరెక్ట్గా కూడా వచ్చి ఇస్తున్నారండి. నిజంగా thank you so much ప్రతి ఒక్కరికి కూడాను. అలాగే కిరణ్ కుమారి గారి కూడా ఒక ఫోర్ బ్లౌజెస్ రెడీ అవుతున్నాయి, స్టార్ట్ చేయాలి అంటే థ్రెడ్స్ అవన్నీ చూసుకొని పెట్టేసాను అనమాట. తను కూడా ఇచ్చి పాపం దగ్గర దగ్గరగా వన్ మంత్ అయిపోతుంది, త్వరగా చేసేసి తనకి అందించాలి. Thank you so much అండి కిరణ్ కుమారి గారు. కొంచెం వెయిట్ చేసి వెయిట్ చేసినందుకు. ఇంకా మేమైతే రెడీ అయిపోతాయి, స్టార్ట్ చేసేస్తాను కాబట్టి ఒక టూ డేస్లో తనవి కంప్లీట్ అయిపోతాయి అనమాట కిరణ్ కుమారి గారు. అలాగే ఫస్ట్ ఈ బ్లౌజ్ చూద్దాము. దీనికి ఏంటంటే ఇలా వచ్చేసింది కాబట్టి దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ తీసుకొని మనం వర్క్ చేసామండి. అయితే శారీ అంతా ఎల్లో అన్నారు, ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఇచ్చాడనమాట. ఈ ఎల్లో షేడ్లో మనము ఇలా హైలైట్ చేసామన్నమాట. Yellow, red, green and gold ఇలా ఫోర్ షేడ్స్ యూజ్ చేసి యూజ్ చేసేసరికి అసలు వైలెట్ మీద ఎంత బాగా కనిపిస్తుందో కదా, అదిరిపోయిందండి డిజైన్ అయితే. మెయిన్ కలర్ కాంబినేషన్స్ నాకైతే భలే నచ్చేసాయి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో అసలు. ఇది యాస్టీజ్ మగ్గం రిప్లికా అనొచ్చు అనమాట. రిప్లికా అంటే అదే మగ్గం డిజైన్ అండి ఇది అయితే. అంతా ముడికుట్టే అనమాట. ఎన్నిసార్లు వేసినా కూడా ఆ డిజైన్ కలర్ కాంబినేషన్ బట్టి అలా హైలైట్ అయిపోతాయి. మిషన్ మీద అయితే రన్ అవుతుంది ఒక డిజైన్, అందుకే ఆఫ్ చేయట్లేదు. ఈ మిషన్ జస్ట్ ఆఫ్ చేసాను, ఎందుకంటే స్టాండ్ అనేది ఇక్కడ పెట్టానమాట, మళ్ళీ డిస్టర్బ్ అవుద్ది అని నేను ఇప్పుడే మిషన్ ఆఫ్ చేసా. సగంలో ఉందన్నమాట. టూ డిజైన్స్ కూడా సూపర్గానే మీకు నెక్స్ట్ వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. సో డిజైన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్స్ అయితే అస్సలు ఉండట్లేదు, ప్లీజ్ ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు లైక్ చేయడానికి ట్రై చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు ఇంకొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అలాగే కొంచెం రీచ్ అవుద్ది అనమాట మన ఛానల్ అన్నది. సో చూడండి హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడైతే మనం థర్టీ ఫోర్ కే ఫ్యామిలీ అయ్యామండి. ప్రతి ఒక్కరికి thank you so much అండి. టూ హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసామండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. వేయాలనుకుంటే వీటి మధ్యలో మనం నెట్ కూడా వేసుకోవచ్చు ఈ పార్ట్లో. కానీ నెట్ డిజైన్స్ కూడా మనకి చాలా ఆర్డర్సే ఉన్నాయండి ఇప్పుడు. ఇలాగే మన యూట్యూబ్ అండ్ ఇన్స్టా చూసి, యూట్యూబ్ ఎక్కువ అనమాట, ఇన్స్టా రెండు ఈక్వలేనండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టా చూసి మనకైతే నెట్ డిజైన్స్ టూ ఆర్డర్స్ అయితే టూ are three చాలా కొరియర్స్ కూడా వచ్చాయండి. కొరియర్స్ కూడా అవి ఉన్నాయి, అవన్నీ కూడా ఓపెన్ చేయాలి. మనకి రోజుకి కనీసం ఒక టూ త్రీ కొరియర్స్ అయినా వస్తున్నాయి. సో అందువల్ల కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను అర్థం చేసుకోండి కొంచెం. సో ఈ టూ బ్లౌజెస్ అయితే ఇంకా నేను అందజేసేయాలి, వస్తా అన్నారనమాట. ఇప్పుడు చాలా బాగున్నాయి కదా రెండు కూడాను బ్యూటిఫుల్గా. ఇలాంటి మెటీరియల్స్ వస్తే మాత్రం చూడండి కొంచెం అవాయిడ్ చేసి వేసేవాళ్ళు వర్క్ వేసేవాళ్ళైనా కొంచెం రిక్వెస్ట్ చేసి వాళ్ళని ఇలా వేస్తేనే మనకి డిజైన్స్ కూడా బాగా కనిపిస్తాయి, లుక్ అనేది మనకి మగ్గం లుక్లో వస్తాయని చెప్పి మనమైతే చేసేయాలండి, తప్పదు ఇంకా. సో ఈ టూ డిజైన్స్ కదా చూడండి, ఈ సేమ్ డిజైనే ఇంకొక వర్క్ ఇంకొక బ్లౌజ్ కూడా మనం డిజైన్ చేసాము, సేమ్ డిజైన్. ఈ కస్టమర్ వచ్చేసి పద్మ గారు. శారీ లోపల కవర్లో పెట్టినట్టున్నారు, తీసి చూపిస్తా శారీ కూడా. అసలు కలర్ కాంబినేషన్ అయితే అల్టిమేట్ అండి. అన్నీ కూడా ఈరోజు చూపించిపోయేది ప్రతిదీ కూడా. ఇది ఎంత బాగుందో, ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, సేమ్ డిజైనే. శారీ అంతా కొంచెం ఆనియన్ పింక్ లాగా ఉంది. అసలు బాటిల్ గ్రీన్ మీద కానీ వైలెట్ మీద కానీ భలే ఎలివేట్ అవుతాయండి design designs. Colours gold zari, దీనికి ఏంటంటే కాపర్ జరీ అనమాట శారీ మొత్తం. ఫ్లవర్ ఏమో శారీ కలర్ ఇస్తాం మనము. ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఇది ఒకటి. సో ఇంక లత్కన్స్ వద్దన్నారు, అందుకే వేయలేదు నేను. గ్రీన్ మీద ఎంత బాగుందో చూడండి, సేమ్ డిజైన్. తిని కూడా అంతే, పద్మ గారు మనకి రెగ్యులర్గా ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. మన ఇన్స్టా పేజ్ చూసే మనల్ని అప్రోచ్ అయ్యారనమాట. మన వైజాగ్లోనే ఉంటారు. So thank you so much అండి పద్మ గారు. చూడండి హ్యాండ్కి ఇలా మనం వేస్తే కొంచెం హెవీ లుక్ వస్తుంది అనమాట. కింద ఇలాగ వేసేసి పైన బంచ్ ఇచ్చేస్తే గ్రాండ్గా ఉంది కదా. దీనికి ఏంటంటే సింపుల్గా చాలన్నారు కాబట్టి సో కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనం ఇలా డిజైన్ చేసామన్నమాట. అలాగే బడ్జెట్ని బట్టి కూడా అండి, ఇలా వేస్తే ఒక ప్రైస్ ఉంటుంది, ఇలా వేస్తే ఒక ప్రైస్ అనమాట. మీకు వీడియో ఎండింగ్లో ప్రైజెస్ కూడా యాడ్ చేస్తానండి. సో డిజైన్ నెంబర్స్ కావాలనుకున్న వాళ్ళైనా, అలాగే ప్రైజెస్ కావాలనుకున్న వాళ్ళు మన వీడియో ఎండింగ్లో చెక్ చేస్తే మీకు క్లియర్గా నేను మెన్షన్ చేస్తాను అనమాట. సో ఇంకా కుందన్స్ పెట్టాలంటే అక్కడక్కడ పెడితే ఇంకా థ్రెడ్స్ కూడా ఉన్నాయి, కట్ చేయాలి. So once again thank you so much అండి పద్మ గారు. సో మన షాప్కి డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు సుజాత నగర్లో ఉందండి షాప్ అనేది. నేమ్ కూడా మేము పెట్టేసామన్నమాట. ఎందుకంటే అంతకుముందు మను ఫ్యాషన్స్ అని ఉండేది జగదాంబ దగ్గర. ఇప్పుడు ఏంటంటే ఇంకా లావణ్య ఎంబ్రాయిడరీ అని పెడదాం అనుకున్నాం. ఎందుకంటే ఇన్స్టా కానివ్వండి, యూట్యూబ్లో కొంచెం ఆ నేమ్తోనే ఉంది కాబట్టి ఇంకా పేరు కూడా ఇదే పెట్టేద్దాంలే అని అనుకొని ఇంకా Lavanya embroidery and ladies tailoring అని పెట్టేసామన్నమాట. సుజాత నగర్ మెయిన్ రోడ్ మీదేనండి, బస్ స్టాప్కి కొంచెం దగ్గరలో అనమాట. సుజాత నగర్ బస్ స్టాప్కి దగ్గరలో. చాలామంది ఏంటంటే కాల్స్ చేస్తారు అడ్రస్ ఎక్కడ అని, డైరెక్ట్గా కూడా షాప్కి వచ్చి విజిట్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరికి thank you so much అనమాట. ఇంకా ఈ డిజైన్ హ్యాండ్స్ ఇలా వేసామన్నమాట. సో మన దగ్గర వర్క్ కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ స్టిచ్చింగ్ చేయమంటే మాత్రం స్టిచ్చింగ్ చాలా ఫాస్ట్గానే మనం ఇచ్చేస్తామండి. డ్రెస్సెస్ కానివ్వండి, అండ్ డ్రెస్సెస్ కూడా మీరు స్టిచ్ చేస్తారని అడుగుతున్నారు, డ్రెస్సెస్ అండ్ బ్లౌజెస్. సో మా వారేనండి కటింగ్ చేసి, నేను ప్రతి వీడియోలో కూడా ఈ ఈ మాటని మెన్షన్ చేసి చెప్తున్నాను. మా వారేనమాట కటింగ్ చేసేది, వర్కర్స్ చేత మేము స్టిచ్చింగ్ చేయిస్తాము. సో మా వారికి ఏంటంటే ట్వంటీ ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ అండి. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఏంటంటే అంటే జస్ట్ ఏదో నేర్చేసుకొని ఒక వన్ మంత్ టూ మంత్స్లో నేర్చేసుకొని బొటిక్స్ పెట్టేస్తున్నారు. వాళ్ళకి అంత వచ్చినా రాకపోయినా వర్కర్స్ చేత స్టిచ్చింగ్ కటింగ్ చేయించేసి ఇచ్చేస్తున్నారు అనమాట. సో మనది అలా కాదనమాట. నేను చెప్తున్నా కదా, ట్వంటీ ఇయర్స్ పైనే అనమాట మా వారే కటింగ్ డ్రెస్సెస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి. సో మీరు పింట్రెస్ట్లో చూసిన ఏదైనా మోడల్ ఒకవేళ పెడితే అది చేయగలమో లేదో కూడా మేము చెప్పేస్తామన్నమాట. కటోరీ బ్లౌజెస్ చాలామంది చేయించుకుంటూ ఉంటారు కదా, కటోరీ కట్తో ప్రిన్సెస్ కట్, క్రాస్ కట్ ఇంకా అలాగనమాట. సో అప్రోచ్ అవ్వాలనుకుంటే స్టిచ్చింగ్కి ఓన్లీ స్టిచ్చింగ్ కోసం అయితే ఫాస్ట్గానే చేసి ఇచ్చేస్తామండి. ఒక వన్ వీక్ లోపలే మీకు అయిపోతుంది అనమాట స్టిచ్చింగ్ అనేది, డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ శారీ ఫాల్స్ ఇవన్నీ కూడాను. సో ఎందుకు ఇంత ఇదిగా నేను చెప్తున్నానంటే మేము కొత్తగా షాప్ పెట్టాం కాబట్టి ఇక్కడ. సో మరి ఇంకా చాలామందికి తెలియదు కదా జగదాంబలో అంటే మాకు ఓల్డ్ కస్టమర్స్ ఏమైనా ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు ఇక్కడ సుజాత నగర్కి మార్చేసాం కదా. సో ఇక్కడ ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు కానీ అప్రోచ్ అవుతారని స్టిచ్చింగ్ విషయంలో నేనైతే ఇలా చెప్పాల్సి వస్తుంది. సో మరి మా షాప్ కాబట్టి చెప్పుకోవాలి కదండి, సో అందుకని అనమాట. ఎవరైనా రావాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి అయితే రావచ్చు. సో ఈ బ్లౌజ్కి ఇంకా అక్కడక్కడ కుందన్స్ ఒకటి పెట్టాలండి. ఇంకా శారీ కూడా ఒకసారి షేర్ చేస్తాను. శారీ అయితే షాప్లో ఉండిపోయిందండి, ఇక్కడ ఉందేమో అనుకో తెగ ఎతికేసాను, ఇంకా లేదనమాట. శారీ షాప్లో ఉండిపోయింది. సో ఇంకా ఈ లోపల హారిక గారు కూడా వచ్చి పంపించారనమాట, వాళ్ళ బ్రదర్ని పంపించారు. సో ఇంకా ఆ టూ బ్లౌజెస్ కూడా ఇంకా ఇచ్చేసాను. సో వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ నేను ఇంకా వీడియో స్టార్ట్ చేశాను అనమాట.
సో ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా చాలా డిజైన్స్ రెడీ అవుతున్నాయండి, ఫినిషింగ్ వర్క్స్లో ఉన్నాయన్నమాట. అంటే స్టిచ్చింగ్ ఇచ్చేసాను. సో స్టిచ్చింగ్ నుంచి రావాలి, వచ్చాక ఇంకా థ్రెడ్స్ అవన్నీ కూడా కట్ చేశాక మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తానండి. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. సో మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ ట్రెండీ డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అయితే twenty to twenty five days అయితే ఖచ్చితంగా పడుతుందండి. సో అర్థం చేసుకోండి. ఇప్పటికీ కొరియర్స్ అయితే చాలా వస్తున్నాయి అన్నమాట. సో మీకు జస్ట్ చూపిస్తూ ఉండండి ఒక నిమిషం. సో నేనేమి ఊరికే ఏం చెప్పట్లేదండి, చంకలో పెట్టేసుకున్నాను అనమాట. రోజు రోజుకి మనకి కొరియర్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. బెంగళూరు నుంచి, మైసూర్ నుంచి, కర్ణాటక నుంచి నిజంగా అసలు ఈ విధంగా కొరియర్స్ వేస్తున్నారు చూడండి. అసలు నాకైతే వీళ్ళందరికీ పేరు పేరున అండి thank you so much చెప్పుకోవాలనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడాను చెయ్యాలండి. నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది అనమాట వీటన్నిటిని చూస్తుంటే. ఎందుకంటే నేను వన్ మంత్ పడుతుందండి అన్ అన్నా కూడా పర్లేదు అని వేస్తున్నారు. సో దానికి నేను ఇంకొంచెం బాధ్యత అనేది ఇంకా ఎక్కువైపోతుంది. నా గొంతు ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. అదనమాట సంగతి. సో ఇవన్నమాట. ఇంకా ఉన్నాయండి, ఇంకా చాలా నెం అదే ఇంకా చాలా కొరియర్ ప్యాకెట్స్ ఓపెన్ చేసేసి ఉన్నాయన్నమాట. అర్చన గారు పంపించారు అవి. ఇవి బ్యాగ్లో వచ్చేసి శారీస్ మొత్తం కిరణ్ కుమారి గారివి. టోటల్గా ఫోర్ శారీస్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇందాక చెప్పాను కదా మన ఛానల్ ద్వారా చూసి వచ్చారని చెప్పేసి. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి. పాపం వీళ్ళు కూడా ఇచ్చి దగ్గర దగ్గరగా వన్ మంత్ అయితే అవుతుంది. పర్లేదండి చేసి ఇవ్వండి అంటున్నారు. ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాను ఇవైతే, ఎందుకంటే అన్ని థ్రెడ్స్ కూడా నేను మ్యాచింగ్స్ అన్నీ చూసేసుకొని పెట్టేశాను అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. బ్లౌజెస్ బ్లౌజెస్కి మార్కింగ్ వేసుకుని వచ్చేసారు మా వారు. థ్రెడ్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఫోర్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇంకా రెడీ అవుతున్నాయి అనమాట. కొన్ని మిషన్ మీద వర్క్ జరుగుతున్నవి కానివ్వండి. సో ఇంకా <laughs> వాటర్ తాగాలి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.